Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో ఆ ఫ్లాష్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి మనకేంటంటే ఈరోజు టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి ముగ్గురు అయితే చనిపోయారండి. సో మనకు సీనియర్ నటులు అయితే ఎవరెవరు ఏంటి దానికి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఒకసారి నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూసుకున్నటువంటి వ్యక్తి, ఇతని పేరు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గుండెపోటుతో నటుడు మృతి అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. కోలీవుడ్లో విషాదం నెలకొంది. నటుడు ఇక్కడ అరుల్మణి 65 సంవత్సరాలు గుండెపోటుతో మృతి చెందారు. గత 10 రోజులుగా అన్నాడీఎంకే తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన మనకు ఇక్కడ గురువారం అశ్వాసకు గురయ్యారు. కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించినా కానీ ప్రయోజనం లేకపోయింది. అక్కడ అరుల్మణి మృతిపై సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇక్కడ సింగం 2, అలాగే మనకు లింగా, ఇక్కడ దెండ్రాల్ సహా 90కి పైగా చిత్రాల్లో ఈయనైతే నటించారండి. సో ఇతను తమిళ యాక్టర్స్. సో కాబట్టి ఇతను గుండె మనకు హార్ట్ అటాక్ ద్వారా అయితే చనిపోయారు. అలాగే నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే ఉంది. ఇతను తెలుగు పరిశ్రమకు చెందినటువంటి వారు. ఉన్నటువంటి యాక్టర్ ఇతను పాత సినిమాల్లో కూడా అయితే యాక్టింగ్ చేశారు. సో ఇతను చనిపోయారండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కమెడియన్ విశ్వాసరావు కన్నుమూత. ఇక్కడ టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. నటుడు కమెడియన్ విశ్వాసరావు 62 సంవత్సరాలు తుది శ్వాస విడిచారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఈయన ఇవాళ మనకు కన్నుమూసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. విశ్వాసరావు కామెడీ సహా పాత్రలతో పేరు గడించారు. సో ఇక్కడ తెలుగుతో పాటు తమిళంలోనూ అనేక సినిమాలు చేశారు. ఇక్కడ ముఠామేస్త్రి, ప్రెసిడెంట్ గారి పెళ్ళాము, మెకానిక్ అల్లుడు శివాజీ, అలాగే ఆయనకు ఇద్దరు అమ్మాయి ఇక్కడ అబ్బాయి అని చెప్పేసి ఈ సినిమాలో కూడా ఇతను నటించారు. సో ఇతను టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి అంటే మన తెలుగు పరిశ్రమకు సంబంధించిన యాక్టర్. చూసుకున్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి యాక్టర్ ఇతని పేరు వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రముఖ కమెడియన్ మృతి. ప్రముఖ తమిళ నటుడు కమెడియన్ శేషు 60 సంవత్సరాలు కన్నుమూశారు. 10 రోజుల క్రితం గుండెపోటుకు గురైన ఆయన చెన్నై కావేరీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఇవాళ తుది శ్వాస విడిచారు. లొల్లు సభ పేరిట సీరియస్తో ఎందరో అభిమానులను పొందిన ఆయన తమిళంలో ధనుష్, అలాగే తుళ్ళువదో ఇలైమై, అలాగే వేల యుద్ధం, AI, A1, Paris, Jayaraj, అలాగే డిక్కోలోనా, గుల్గుల్, బిల్డప్ సినిమాల్లో నటించారు. చివరంగా సంతానం హీరోగా వచ్చిన ఇక్కడ వడకుపట్టి రామస్వామి సినిమాలో కూడా ఆయన అయితే నటించారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ మనకు ఈయన తమిళనాడు అంటే తమిళ యాక్టర్ అండి. సో ఇతను చనిపోయారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.